ఇక చూడు బల్లి పాత్ర ఊ కూడ్చినట్టే చేస్తుంది, చీపురు గట్ట పట్టుకొని ఏం పని చేస్తుందో ఏమో మా అత్త. ఫు! ఇక చూడు పురుగులు. ఛీ!
ఏమో మొన్ననే దులుపుతే ఎందుకు ఈ చంద్రానికి దులుపుతాను ఇదంతా?
అవ్వా, ఇచ్చంతరాలకు దులిపినట్టున్నదా అత్తమ్మ నీకు? ఇక చూడు చెత్త ఎంత ఉన్నదో. ఈ బలిపాత్ర చూసినావా ఏ ప్రకారం ఉన్నదో?
నువ్వు దులుపుతుంటే దర్వాజాకు ఉన్న బంతి పూలే పోతున్నాయి కానీ బలిపాత్ర ఏం లేదు. నేను ఊడ్చిన.
ఆ, నిన్ను నువ్వు వెనకేసుకొచ్చుకో, కళ్ళకు కనబడుతుంది కదా ఈడ. రోజు ఇంట్లోకి పోతాను వస్తాను, బలిపాత్ర కనబడతలేదా నీకు?
నిన్న మొన్న లేచి ఊడసాతగాలే కానీ ఇవాళ నేను ఊడ్చినట్లు మంచిగానే ఊడుతున్నావు కానీ తేకు కోదంపా.
ఏంది నువ్వు నేను ఇద్దరమే పోడా?
మరి ఊరంతా తీసుకొని పోదామా?
అరే పొత్తుల బతుకమ్మైనా అక్క రాదా?
అక్క ఎట్లా వస్తుంది? అక్కకు 4 నెలలు వాడే.
సరే మరి బావా?
ఇక నీకు ఓవలు కాకపోతే ఓవలు రాంది మనసున పట్టది. రాడా ఇక బావా?
టేపు మనకు అందుతుందా? నువ్వు అన్నట్టే అనుకుంటానవా ఏంది?
అత్తడే బావా.
ఆ, అత్త మా అత్త ఇది ఊడ్చి.
ఆ ఊడ్చిన కాడ చాలు కానీ రా తేకు పోదాం.
మా అత్త.
ఎటా సంచి పట్టినావు?
తేకు కోవాలరా.
టేకుగా ఇంత మొదలు ఎందుకే? 4 రోజులే పండుగ, ఒక రోజు ముందర దేవస్తి.
కాదురా, ముందుగా తెచ్చుకుంటే దాన్ని కట్టలు కట్టేసుకోవచ్చు. ఇంకా మాకు ఇంట్లో ఎన్ని పనులు ఉంటాయిరా, బట్టలు లేవు, బాతలు లేవు, ఏది లేదు. పండుగ అంటే పని తీరుతుందిరా.
వాళ్ళు.
టేకు అయితే ముందుగా తెచ్చుకుందాం.
టేకు ఎందుకే? పట్టని పట్టకొచ్చులు లేవు. 5 కిలోని బంతిపూలు తెచ్చిన అనుకో, పని నడిచిపోతే బతుకమ్మ అవుతుంది. ఎండకదు సపరేట్ ఇంటికాడ ఉండు.
కాదురా, నువ్వు ఎన్ని తీర్ల పువ్వులు పెట్టినా కానీ టేకు లేనిది నడదు. నువ్వు అత్తవా రావా?
ఏంది అత్తవా రావా అంటావు? పొత్తుల బతుకమ్మేనాయే, అందరం కలిసి పోవద్దా? బావ రాకపోతే నేను కూడా రాను, ఒక్కదానివే పో.
ఏందే నువ్వు కూడా రావా? నేను ఒక్కదాన్ని పోయి పువ్వు తెస్తా, మీరు ఐసు వాళ్ళు ఇంటికాడ ఉంటారు. చూసిన వాళ్ళు ఏమంటారే? ఏమో కొడుకుల కోడళ్ళు ఇంటికాడ నుంచి ముసలిది పువ్వు వచ్చింది, దీనికి ఏం రోగం రా అంటారు.
ఎందుకంటారు? పొత్తుల బతుకమ్మ అన్నప్పుడు అందరికందరు పోవాలి, అందరికందరు తీసుకురావాలి. ఒకరు పోయి ఒకరు ఉంటారా?
ఇగో నా అంతకు మా అవ్వ వస్తుంది, నీ అంతకు నువ్వు.
ఏంది నీ అంతకు మీ అవుతుందా? అట్లయితే అత్తమ్మ నా అంతకు కూడా నువ్వే పో.
ఏ ఎవరు పోకుర్రే, నాకేం ఆరాటం, మీకు లేని ఆరాటం. అవదారికి ఏం పేర్చుకొని పోతారో పోర్రి.
అంటే ఇప్పుడు నేను రాదు, నువ్వు పోవన్నట్టు అంతే కదా?
నువ్వు రాంది నేను ఎట్లా పోతా బావా?
అవ్వ మనం పోందా?
పా, ఎండ అవుతుంది పారా.
ఇగో రావు మళ్ళా.
అయ్యో ఆగవా అత్తనా, తలపెట్టి అత్తాగురి.
ఒక్కేసి పువ్వేసి సాందమామ, ఒక్క జాములాయ సాందమామ.
ఒక్కేసి పువ్వేసి సాందమామ, ఒక్క జములాయ సాందమామ.
ఒక్కేసి పువ్వేసి సందమామ, ఒక్క జాములాయ సందమామ.
శివుని పువ్వేలాయ సాందమామ, శివుడు రాకపాయ సాందమామ.
శివుడు పూలేలాయ సాందమామ, శివుడు రాకపాయ సాందమామ.
శివునికి ఎలాయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
గంగని ఆకిళ్ళు సాందమామ, బంగారి పాకొల్లు సాందమామ.
గంగని నీళ్ళు సాందమామ, బంగారు పాకిళ్ళు సాందమామ.
గంగని ఆకిళ్ళు సందమామ, బంగారి పాకళ్ళు సందమామ.
రెండేసి పువ్వేసి సాందమామ, రెండు జాములాయ సాందమామ.
సాందమామ రెండేసి మూడేసి సాందమామ, రెండు జాములాయ సాందమామ.
రెండేసి పువ్వేసి సందమామ, రెండు జాములాయ సందమామ.
రెండేసి పువ్వేసి సాందమామ, రెండు జాములాయ సాందమామ.
రెండే.
ఏమో గిన్నెలకు తోలుకొచ్చిమేం రా, అన్ని మామిడి చెట్లే ఉన్నాయి. తేకు వేదిరా ఇంట్లో మానాల గుట్టకైనా కానీ చక్కదాని పువ్వు దొరుకు.
అవ్వా, ఈ కాడ నువ్వు ఏ పడి పెడితే 20 గల పెడతా బతుకమ్మలు నీ సరిపోదు ఈ పువ్వు.
అగో 20 బతుకమ్మలు అంటున్నావేంది బావా? మన ఊర్లో అందరికంటే పెద్ద బతుకమ్మ మనదే కావాలి.
ఆవు పెద్దగా ఉండాలి బతుకమ్మ, మోసిటోడు ఆడు, నీదేం పోతుంది? నాలుగు సప్పట్లు పడతావు, సత్తు టిఫిన్ పట్టుకొని పోతావు.
ఇదేం లోలే, చిన్న పెద్ద పెరుచుకుందాం రాని పోదాం. ఊకలెళ్ళి
ఇదే లొల్లి చేసేదే ఇది.
అరవపులో కమ్ముకమైన ఏడుకొండలెంకన్నా, గంగరెడ్డిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
కర్మపురా కమ్ముకమైన ఎలుగొండలెంకన్నా, గగనిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
కర్మపులో కమ్ముకమైన ఏడుకొండలెంకన్నా, గంగరెడ్డిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
కర్మపురా కమ్ముకమైన ఎలుగొండలెంకన్నా,
అరెరెరెరెరెరెరె.
గగనిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
అయ్యో కొండ మీద కొండలున్నాయి ఏడు కొండల గల్లావాడా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద ఏ కొండల నీ ఉన్నావో నీ కొండకు మేమస్తున్నాం.
కొండ మీద కొండలున్నాయి ఏడు కొండల గల్లావాడ. ఏ కొండల నీ ఉన్నావో నీ కొండకు మేము వస్తున్నాం.
అలపలాలు వేలు మంగా దాపల పద్మాల దేవి,
వల్పరాహలు వేలు మంగ దాపల పద్మాలాదేవి.
వేములవాడలో వెలసిన దేవ వేములవాడ రాజన్న, గంగరెడ్డిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
ఎవరలో వెలసిన దేవా యమలాడ రాజన్న, పార్వతీ మహిమా.
స్వామి వేములవాడ రాజన్న,
గగనిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
అయ్యో గుండములో స్నానము చేసి నీ గుడిలో పూజ చేసి
గుండములో స్నానము చేసి నీ గుడిలో పూజ చేస్తివి.
లింబాన కోడె మొక్కులు లింగాన
ఏమైనా చేతిలో పట్టుకొని చూస్తున్నావు, జప జప రిల్లే చెత్తగా అరిగిపోద్ది ఏంది?
ఇంటికాడ బాగా అంటే కదా, అంత పెడితే కదా కోతురేట కొంచెం ఇగో నడు.
అయ్యో ఎంతసేపు అయింది కొయ్యబట్టి, నువ్వు పోతూనే ఉంటివి, నేను రిల్ల పడితిని. ఈయనగంక ఎత్తాండు పని. తెంపు జరసేపు మా తెంపుతా. అట్టుకుంటానా నేను? ఇది కాదా తెంపబడితి.
పువ్వా ఓ గన్నేరు పువ్వా.
కొండగట్టులో వెలసిన దేవా కొండగట్టు అంజన్న,
స్వామి
గగనిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
అయ్యో రాములకు బంటువు నీవు రాజానా దేవుడవయ్యా.
రావులకు బంటువు నీవు రాజానా దేవుడవయ్యా.
సీతమ్మ దూతవు నీవు చిత్రమైన దేవుడవయ్యా.
సీతమ్మకు దూతవు నీవు చిత్రమైన దేవుడవయ్యా.
కొమురవెల్లిలో వెలసిన దేవా కొమురవెల్లి మల్లన్న. గంగరెడ్డిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
కొరవెల్లిలో వెలసిన దేవా కొరవెల్లి మల్లన్న.
ఏ లేదు కానీ వదిలేయి.
నేనేం తీర్చినా నువ్వేం తీర్చినావే పువ్వు?
అబ్బా ఇసుడు కాడొచ్చిన అది ఇప్పుడు.
నా ఒక్క చేతులు ఉన్నంత కూడా కాదు.
ఏ బావ మీ అవ్వ పురాగా కోరతలేదు నన్ను.
ఏ బాబా ఏందే నీ లొల్లి బలం
కాదురా, నేను పట్టబడ గింత పువ్వు ఇరిచిన ముగ్గురం వచ్చిందన్న పేరేనా?
అంత నీ కొడుకు ఇరిచి నీ చేతిలో పెట్టే చూడలేదా నేను?
అన్న పుట్టే మనగురి కొండన్న కొండన్న పుట్టే మనగురి కొండన్న కొండన్న రాయుడు కొండల రాయుడే రాయుడు రాయుడు కొండల రాయుడే రాయుడు. పులియా పుట్టగా బాయి కొండలు కోరన వేసే లక్కలు నాగళ్ళు కట్టే కావలు కట్టే మూలకున్న ముసలవ్వ మూడు సొల్ల పిండి బుక్కెరా రాయుడా మూడు సొల్ల పిండి బుక్కెరా.
నీళ్ళు అయిపోయా.
ఎండ పడగానే ఎండ కొడుతుంది. ఇంకొంత పెద్ద బాటలు తెస్తామే అంటే చాలా అంటివి.
అన్ని నా మీదనే అను దొరికిన అల్కగా.
తెచ్చినవి అన్నీ తాగుతురే అయిపోయాయి, నాకెళ్ళే అయిపోయాయి.
ఇప్పుడు ఏమంటారా, సరిపోతా ఇంకా తెంపంటారా?
ఏ మసాలా పారా, ఎండంతా కొడతా నాకు అట్లా అవుతుంది.
ఏంది చాలా సంచులు ఎన్ని ఉన్నాయో చూసినావా? ఒక్క చుట్టుకు కూడా సరిపోవు బతుకమ్మకు. ఇంకో ఇంకో సంచడు కొద్దాం పరి.
ఏ మసాలా తీయలేదే, చిన్నగా తెచ్చుకున్న బతుకమ్మే పెద్దగా తెచ్చుకున్న బతుకమ్మే. నాకైతే సాత కాదు, నేను ఎండకు రానిగా.
కాదే ఇప్పుడు తెంపుదామా పోదామా నీ అవా?
చాలదా నీ పువ్వు?
ఏడ చాలుతుంది, మీదే సాగించుకుంటారు కదా.
ఎంతదైనా బతుకమ్మ నేనే.
ఆగు నాకు ఫోన్ వస్తుంది. హలో
హలో, ఏం చేస్తాను?
చెప్పే. ఇంకో తేకుకైనా అవ్వ నేను మరదలు.
అవునా, తిన్నావా?
తిన్నా, నువ్వు తిన్నావా?
తిన్నా తిన్నా తిన్నా.
ఏం చేస్తున్నావు?
ఎండలో తిరగకు ఎక్కువ.
ఈ ఎండల కంటే మా అవ్వకు చెప్పిన పట్టకుచ్చులు ఉన్నాయి ఇంటికాడ అద్దె అంటే తింటలేదు. తేకు దేవాలు రాని లొల్లి పెట్టింది. మా మరదలను ఇద్దరు తోలుకొని వచ్చిన.
సరే గాని ఇంత మాకు కూడా తీసుకురారా పువ్వు?
ఏ గీటాడు దొరికి పడింది దొరుకుతలేడా నేను అక్కనే కులాడు మీ బాపును.
ఏ ఇక్కడ ఎక్కడ దొరుకుతలేదు ఆయన. మా అవ్వకు మా అయ్యకి ఏం శాతం అవుతుంది చెప్పు, జర నువ్వే తీసుకురా కదా.
గోచ స్థలం ఉన్నది. సరే తెత్తది తెత్తది కానీ నువ్వైతే మంచిగా ఉండు.
తీసుకురా తీసుకురా, మంచిగా తీసుకురా.
మంచిగా బుక్కడం తిని మంచిగా రెస్ట్ తీసుకో.
సరే, మంచిగా కదా అంత అయితే.
సరే మరి అంతా మంచిదే.
సరే బాయ్, ఉంటాను.
సరే ఓకే.
బాబా పోంపా, ఆకలి అయిపడుతుంది.
ఈ సంచి పట్టుకోరా అదే కొంత.
నేను పట్టుకోను.
అరే మీరిద్దరు అట్టుకోతారు, నేను సంచి పట్టుకోన్నారా?
నీ మాట కొడితే
నీ
మూడు వంతుల పిల్లగాడు రా కొండన్న. 3 రోజుల పిల్లవాడు రా కొండయ్యా. తండ్రి వంగబాయిరా మూడు వంతుల పిల్లగాడు రా, వాడికి మూడేళ్ళ వాడు రా. చలో మూడేళ్ళ కొండయ్యా రా రాయుడా. మూడేళ్ళ ముద్దుకాడు రా, ఐదేళ్ళ నా వాడకాడు రా, ఏడేళ్ళ ఎర్రకాడు రా కొండయ్యా. ఏడేళ్ళ ఎర్రకాడు రా కొండయ్యా. 12 కోడే కంకరా కొండన్న. 12 కోడే కంకరా కొండయ్యా.
ఇగో అత్తమ్మ, ఎక్కువ తక్కువ పూలు ఉన్నాయని ఎవరన్నా అడిగి తెచ్చారు.
నేను ఎవరికి ఇత్తనే మనకు దొరికింది గింత అంతా.
గట్లనే మనోళ్ళు మందోళ్ళు అడిగితే ఇస్తావని అడుగుతానా.
ఏ ఎవరికి ఇచ్చు లేదు, కట్టలు కట్టాలి ఇప్పుడు. ఆ సంచులు ఉంటే బాగా కనిపిస్తుంది, అందరూ అడుగుతారు.
సరే కట్టలు కడు. ఓ బావా, ఈ కింద పోయి కట్టలు కడదాం.
ఇంకా కింద కూడా బాగానే పోయన్నాయ మనకు, నువ్వు లేచి కుమ్మరియలేకు.
అబ్బా
బాగానే పోయి అన్నట కింద.
కూర్చొని ఉండు, నేను పోతా.
అయ్యో కుమ్మరితేనే కట్టం అవుతున్నా అదే.
నేను దారం కడి చేస్తున్నా పిల్ల, నువ్వు బాగా మాట్లాడుతున్నావు.
నేనే అట్టుకున్నదాన్నిగా. అయ్యో
రాజా పువ్వు ఎడేచ్చిర్రు, బాగానే తెచ్చిర్రు. పువ్వు మంచిగుంది రాజా, ఎడేచ్చిర్రు, మొగ్గలు మొగ్గలు మంచిగుంది లాతగా.
ఎందుకు ఇక మరాఠాల తోటలో తెచ్చినాం
ఏ కొద్దిగా మా బతుకమ్మకి ఇస్తారా అని అడిగిన.
మేము. ఎర్రటెండలో ముగ్గురం మనుషులం పోతే మాకు గిది దొరికింది, మందికి ఇచ్చడానికి తెచ్చినాం మేము.
కొద్దిగా తీయలేవు రాజా పువ్వు, చిన్న బతుకమ్మ మందం. మావాడు పొమ్మంటే పోతలేడు.
అగో అత్తమ్మ, నేను చెప్పలేదా గట్లనే అడకపోవడానికి అత్తరని? ఓ పెద్దమ్మ, మాకే సాలేదు, మేము పెద్ద బతుకమ్మ వేరుద్దాం అనుకుంటాను. ఇక నువ్వత్తే నీకేమిచ్చుడు?
అయ్యో బిడ్డ కొద్దిగా తీయలేరే మీరు, చిన్నగా వేరించుకోలేరు, నాకు కొద్దిగా తెచ్చి.
అవునే, మేము ఎర్రటెండలు తెచ్చుకోవాలి, మేము చిన్నగా వేసుకొని నీకు గొంతు ఇయ్యాలి. బతుకుదేరు చూడు ఎట్లుందో. వాళ్ళ ఇంటికన్నా పోయి గింత అంత అడకత్తావా నువ్వు? సాత కాదు. చూడు అది ఎట్లా తిరుగుతుందో పువ్వులకు.
ఓ పెద్దమ్మ, పూలు లేవేం లేవు, నాడు నువ్వు వీడికెళ్ళి.
పో అవ్వ, పో. అవసరమైతే నీ కొడుకు నాయం పడదు, అప్పుడు పోతాం పువ్వులే.
అయ్యో నా కొడుకును మా తోలుతా కానీ కొడుకు కొంత ఎంబడైతే అది తోలుకపో నా కొడుకును.
మంచి మంచిది ఏరుతుంది ఇంకా.
ఏ తోలు చెప్తున్నా కాదు.
నువ్వు కూడా కొద్దిగా ఎక్క తక్క తెంపుకరా.
మాకు పని లేదు ఇక, మీకు పనులు ఉన్నాయి కానీ ఎక్కువ తక్కువ తెంపుకొస్తారు.
భలే వచ్చి అడుగుతుంది ఏంది
దాని కొడుకు అత్తి అత్తడాట, లేకపోతే లేదట. ఎక్కువ తక్కువ తెచ్చి మనోడు ఇచ్చుడాట.
ఓ నేను చెప్తున్నావా, నీ కోడలు పస్స పసీనా గుమ్మరిచ్చే సూచనలు అందరూ అడగబట్టరి.
ఇప్పుడు ఏమైతే అన్నట్టు ఇచ్చావా? ఇయ్యలేదు కదా.
అంత చూసిన అడగరా?
అడగని వాళ్ళు అడుగుతారని ఇంట్లో దాచుకుంటామా రా? కట్టలు కట్టుడే గిన్నె ఏమో.
ఫోన్ వస్తుంది. హలో.
హలో.
చెప్పే.
ఏం చేస్తాను? వచ్చిల్లా పూల పోయి?
వచ్చినావు ఇప్పుడే, ఇగో ఇంటికి వచ్చినావు.
ఏమా మరి ఇంకా అత్తలేవు?
ఏ పడదామంటే
ఏ మంచిగానే ఆ కట్టలు కట్టినాక తీసుకొని రా, వట్టిగానే తీసుకొని రా. కీడెవలు కట్టేటోళ్ళు ఉన్నారు కట్టలు.
గుణం తెత్త చాలయా?
ఏ తే మంచిగానే తే, కొంచెం మంచిగానే వేద్దాం ఇక్కడ.
సరే సరే తెత్తది. అమ్మ గోచాల ఉండపో.
తీసుకొని రా, మంచిగానే తీసుకొని రా, కట్టలు మంచి గట్టిపి, సరేనా? ఇక్కడ మా అవ్వకు శాతం అయితే లేదు, మా అయ్యకు శాతం అయితే లేదు, సరేనా?
ఏ ఇగో దారం కట్ చేసుకుంటూ ఇస్తున్నా, వాళ్ళు కట్టలు కడుతురు, నేను దారం కట్ చేసుకుంటూ ఇస్తాను.
సరే మరి తొందర రా, జల్ది రా.
సరే పట్టుకొత్తాయి.
ఎంత తొందర అయితే అంత తొందర రా.
సరే.
సరే ఉంటానా మరి.
ఏమన్నా పళ్ళు పట్టుకురమ్మంటావా?
తీసుకురా కదా, నిమ్మ పళ్ళు సేపులు తీసుకొని రారాదు.
సరే తీ.
ఏంద్రా కోడలు ఎందుకో ఫోన్ చేసినేమురా?
ఈ అవ్వ కొంచెం తేకు అన్నట్ట అట్లనే దానిమ్మ పనులు ఏమన్నదే.
సరే నాన్న, అక్కడ దొరుకుతలేవట్నా? ఈ కట్టలు కట్టేసుడు అయినాక ఇన్ని కట్టలున్ను ఈ పండ్లు పట్టుకొని పోదుతి.
చెప్ప చెప్ప కట్టుర్రి. లే జల్ది జల్ది కట్టడానికి లేట్ చేస్తారు. పోవాలంటే పొద్దు పోతుంది.
ఏ ఆగలేవురా, మత్తుగా పోవచ్చు. బండి మీద ఎంతసేపు పోతావురా? బండి దూరం ఉందా? ఏ జబ జబ చుట్టే ఆడే ఎగిరిత పడతాండు.
అగో నేను చుట్టే చుడతానా, నేనేమన్నా ఆట ఆడుకుంటాను అనుకుంటానవా? నీ ఆరాటానికి అగ్గిదాలుగా చేయకపోతే ఎంత అందువో నన్ను.
అవ్వా ఈ కట్టే కట్టి ఇంకొచ్చా చాలు, కానీ అవి మనకు కట్టరే, నాకు పొద్దు పోతుంది.
ఇంకా కొంత ఆగలేవురా, ఇంకో నాలుగు కట్టలు కడతాము. అవి ఎటు కాకుండా అవుతాయి వాళ్ళకు.
అయ్యో అత్తమ్మ, గాయన అయితే తక్కువ అవుతాయి, ఇవన్నీ పట్టుకొని పోతే మంచిగుండు కదా. మళ్ళీ రేపు పొద్దుగాల కొద్దిగా ఎండ అయినాక పోయి మళ్ళీ తెద్దాం మనం. అయ్యో నా కట్టలు,
ఏమప్ప నీ కారం.
అంత అంటాను నాయే, అవి ఎటు అవుతాయి వాళ్ళకు?
అందుకే అంటాను ఇవన్నీ అటే తోలితే అయిపోతుంది కదా. రేపు పొద్దుగాల బుక్కడంత బువ్వ తిని ఎండకు మళ్ళీ తెద్దామంటానా.
ఈ కారెడ్డని చల్లగా ఉంటాను, ఏం కారెడ్డి?
పోవా అయితే ఆయన పోతున్నా నేను ఆడ దుకాణంలో అవి కొనుక్కొని.
పండ్లు అయితే మర్చిపోకు.
సరే.
హలో, ఏ అవ్వా, మంచిగా ఉన్నావానే? నేను మంచిగానే ఉన్నా కానీ మనకు ఈసారి బతుకమ్మకు టేకు పూలు ఉన్నాయానే? తేలేదా? అయితే మా ఇంటికాడ ఉన్నాయి పట్టుకత్తనే. ఎందుకా? ఇగో ఇవాళ మా అత్త మా బావ నేను ముగ్గురం కలిసి టేకు పూలకు పోయినామే. ఎండల పోయి తీసుకొచ్చి కట్టలు కట్టినాం. మా అక్క ఫోన్ చేసి ఇగో మా ఇంటికాడ తెచ్చేటోళ్ళు ఎవరు లేరు, కట్టలు కట్టినాక పట్టుకొని రా అంటే సగం అన్నీ ఆయన పట్టుకొని పోయిండే. ఇక గిన్నె అన్నీ ఉన్నాయి, అవి ఏం చేసుకుంటావు? ఆయన్ని నేను పట్టుకొని వస్తా మన ఇంటికి. వాళ్ళకు న్యాయం మనకు న్యాయమా? ఉండే అవ్వ నేను పట్టుకొని వస్తా. ఏ వాళ్ళకెందుకే, మా బావ మళ్ళీ తెస్తాడు రేప. సరే పట్టుకొని వస్తానే.
గవేటా పువ్వులు
మా అవ్వగారింటికి.
మీ అవ్వగారింటికా? మనకు అద్దా పువ్వులు?
ఇప్పుడు అది వచ్చింది అత్తమ్మ. పెద్ద కొడుకు అత్తగారింటి పట్టుకపోంగ ఏం లేదు కానీ ఇప్పుడు చిన్న కోడలు పట్టుకపోంగ వచ్చింది అంతేనా?
అంటే ఇప్పుడు వాళ్ళకి అక్కడ దొరకాయట, ఏదో నాలుగు గుంట వేయండు. నువ్వెందుకే, నీకు దొరకాయాడా?
ఏడ దొరుకుతాయి? నా అబ్బాయి కూడా ముసలోలేనా, ఏడికెళ్ళి తెస్తారు?
మేము మరి ఇల్లు కూడా సెరసాంగ్ కట్టి రేందే, వాళ్ళు ముసలోళ్ళే వీళ్ళు ముసలోళ్ళే.
మీ ఇల్లు మాకెందుకు? ఈ పువ్వు పట్టుకపోతేనే ఓర్తలేవు, ఇంకా వాళ్ళు వచ్చుంటే ఓర్తావు. తల్లి
ఎటా బాపు బంగారు మనసుకి ఆరబెడుతుంది.
ఎందుకైతురా నువ్వు ఇంత కొంటమైనమాట, అది ఇంత కొండవద్దట, దాని అయ్యవాకు కూడా సాత కాదట. ఏం చేయాలి నేను?
ఎటు కొంచెం లేదు.
ఇడిదే ఎటు పట్టుకపోతానా బావా? అరే
మరి ఇక్కడేం పేర్చుకుందామే, ఆడుకుంటామేంటి నువ్వు కొండ పోతే?
ఏం పేర్చుకుంటానమ్మా? నీ కొడుకు పాలు నీ కొడుకు ఇచ్చి వచ్చిండు, మరి నా పాలు నేను మా వాళ్ళకి ఇచ్చి రావద్దా?
నేను బాగానే కొంచాను, గిన్నె కొంచాను, బాగానే కొంచారని మాట్లాడబడితే
ఎన్ని అయితే నేను కూడా గిన్నె కొంట పోతానా?
ఈడేం మెచ్చుకున్నా?
ఏ ఇడితే వస్తా మొదలు రే, ఇటు ఇటు బాగా ఇటు. బాగా మాట్లాడతారు.
మరి అవునే, ఆయన పాలు ఆడుకుంటే నీ పాలు నువ్వు కొండ పోతాను. మరి నేను అత్తి కానీ ఎర్రటెండలా, మరి నాకేదే?
నీ సగం ఇటు పోయినాయి, సగం ఇటు పోతాయి, అంతే అయిపోయాయి.
అవునే, అటు సగం పోయినాయి ఇటు సగం పోయినాయి, మరి నన్ను కూడా సరిసాయం చేసుకోరు ఇంకేంది?
మీ అక్క పొట్టతోటి ఉన్నది, అలా బాబు సాధగా అంటే గింత ఇచ్చేసిన దానికి నువ్వు ఇప్పుడు సెత్తోడు కొంచెం. సరే నీకు మీ తమ్ముడు తేడా అన్నావు కానీ సరే అంత రెండు అంతలు తెస్తుంది ఇటు చెట్టు.
నువ్వు పోతే నాకేంది, ఇంకో రెండు సంచులు ఎక్కువ తెస్తే నాకేంది? నా పాలు నేను పట్టుకొని పోతా మా అవ్వగారింటికి.
కాదే, ఇప్పుడు ఆడు ఇచ్చేసినందుకు రేపు పొద్దుగాల ఆడు సంతం పోయి కోసుకొస్తాడు, మనం పోవుడు అవసరం లేదు. ఉండని నలుగురింటి నాలుగు లోకాలు ఇన్నట్టు
ఏంటిది ఉండనిచ్చేది? రెండు సంచులు తెచ్చినాక అయ్యే వేరుదంతి, ఇప్పుడు పట్టుకొని పోతా మా అమ్మగారింటికి.
పోయి మళ్ళీ ఎందుకు అత్త నీ బట్టలు బిట్టలు చదువుకొని పోయి
ఎందుకు పోతా? అత్త మళ్ళత్త బరబర అత్త సంచి ఇచ్చేత్త.
సంచి చేస్తావా? వాళ్ళు తెచ్చుకోరా నీకు ఇంత షర్ట్ ఎందుకే?
షేర్త అంటే షేర్తే, నా పాలు నేను పట్టుకొని పోతే ఏమవుతాను? ఇగో అత్తమ్మ నాతో టొర్రకు, నేను ఆడ సంచి వారేసి అత్త గురి.